హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 14వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం మంగళవారం అండి. టైం వచ్చేసి 9 గంటల 19 నిమిషాలు అయితే అవుతుందండి ఈరోజు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇవాళ నేను పంపించేది చూసుకున్నట్లయితే మూడో కారు ఇది. వరుసగా కార్లు వెళ్ళాయి, ఇది మూడో కారు. ఒకటి హెక్సా వెళ్ళింది, రెండో చూసుకున్నట్లయితే ఫ్యాబియా వెళ్ళింది. ఈ అమ్మినటువంటి కార్లు. ఈ కారు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ కాకినాడ దగ్గర కత్తిపూడి వాసులకైతే అమ్మటం జరిగింది భగవాన్ గారికి. ఎంతకు అమ్మానంటే ఈ కారు 5 లక్షల రూపాయలకి అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే Mahindra TUV 300 T10 top end variant, fully top end variant అండి. అలాగే ఈ కారు 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ అండి. రీడింగ్ 88,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, automatic car, third owner car అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80-90% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. అలాగే కారు బాడీ పరంగా white colour car, non accident car అండి. ఈ కార్ని కాకినాడ భగవాన్ గారికి అయితే 5 లక్షల రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. కారుకు సంబంధించినటువంటి కీని మన డ్రైవర్ అయినటువంటి నరేందర్కి బాధపడతారు.
हाँ जी, बढ़िया।
మన నరేందర్ అయినటువంటి డ్రైవర్ అయినటువంటి నరేందర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.
टाइम लगेगा 10 मिनट आ रहा हूँ। 5 मिनट में बात करूँगा, 5 मिनट में।
కొద్దిగా ఏమనుకోకండి, ఎందుకంటే ఈరోజు గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది, మైక్ అనేది లేదు, దానివల్ల అంత డిస్టర్బెన్స్ ఉంది కొద్దిగా. 5 లక్షల రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. గాడితో ఆగే కరో బోలో ఇసుకో. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. చూడొచ్చు, కారు టైర్స్ కూడా దాదాపుగా 100కి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు కారు యొక్క బ్యాక్ లుక్ అండి. బాయ్ తోడా గాడి ఆగే కరో భయ్యా. చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే బాయ్ క్యా భయ్యా చూడొచ్చండి ఒకసారి. ఈ కారుకి ప్రతి కారులో కూడా స్క్రీన్ వేపించి పంపిస్తున్నాను కస్టమర్స్ని అడిగి, ఎందుకంటే అక్కడ వేయించుకోవాలంటే రేట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించడం జరిగింది. ఈ కారుకి స్క్రీన్, HD reverse camera వేయించడం జరిగింది. అలాగే ఇవి క్రోమ్ డోర్ వైజర్స్ కూడా క్రోమీ అయితే వేయించడం జరిగిందండి. ఈ కార్ని 5 లక్షల రూపాయలకైతే అమ్మాను. ఈ సారికి ఒక బెనిఫిట్ అనమాట ఏంటంటే ఎల్ఈడి లైట్స్ ఆల్రెడీ కస్టమర్కి అయితే వేపించి అయితే ఉన్నాయండి. 5 లక్షల రూపాయలకైతే ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషను అయితే అదనమండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మునాని. అందరికీ బాయ్, జై హింద్.